హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకోసం ఒక మంచి స్వీట్ని తీసుకొచ్చేసాను. స్వీట్ ఏమిటంటే గులాబ్ జామున్. మీరు తమ్నైల్ చూసే వీడియోలోకి వచ్చి ఉంటారు కదా. మనము ఇంకా తయారీ విధానం చూసేద్దామా? ముందుగా మనము ఏ బ్రాండ్ అయినా సరే గులాబ్ జామ్ పౌడర్ని తీసుకోవచ్చు. వర్మిసెల్లి అయినా, బ్యాంబినో అయినా, లేక ఎంటీఆర్ అయినా ఏదైనా సరే మీకు ఏది అందుబాటులో ఉంటే అది యూస్ చేసి మీరు గులాబ్ జామ్ని తయారు చేసుకోవచ్చు. గులాబ్ జామ్ తయారు చేసేటప్పుడు చాలామందికి విరిగిపోవడం లాంటిది, మెత్తగా రావడం లాంటిది జరుగుతుంటుంది. అలా జరగకుండా నేను మంచి టిప్స్ చెప్పి మీకు గులాబ్ జామ్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ టిప్స్ని ఫాలో అవుతూ మీరు కూడా గులాబ్ జామ్ని ట్రై చేయండి. ఇంకా వీడియో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వను వేసుకోండి. వేసుకున్నాక దాంట్లోకి మీరు ఏ పౌడర్ని అయితే తీసుకున్నారో గులాబ్ జామున్ పౌడర్ని గిన్నెలోకి వేసుకోండి. ఈ రెండింటిని బాగా కలపండి. కలిపిన తర్వాత మంచినీటిని కాకుండా మనము పాలని కానీ, పాలతోటి అదే పచ్చి పాలు కానీ లేక వేడి పాలైనా అంటే గోరువెచ్చటి పాలని తీసుకొని పిండిని తడుపుకోవచ్చు. పిండిని తడిపేటప్పుడు మనం గోధుమ పిండిని తడిపినట్టు కాకుండా గులాబ్ జామ్ పిండిని మృదువుగా తడపాలి. ఎందుకంటే గులాబ్ జామున్ పిండిని గోధుమ పిండిలా తడిపితే గులాబ్ జామ్ అనేది గట్టిగా రావడం కానీ లోపల ఉడకకపోవడం కానీ జరుగుతుందన్నమాట. అందుకనే మీరు ఈ పిండిని మృదువుగా తడపండి. మనం దీన్ని ఎక్కువగా నాననివ్వాల్సిన అవసరం కూడా లేదు. ఒక పది నిమిషాలు నానబెడితే చాలు. ఇలా పిండిని తడుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి పక్కకు పెట్టేయండి. తరువాత మనము గులాబ్ జామ్కి సిరప్ని తయారు చేసుకుందాం. సిరప్ కోసం మనము ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ని యూస్ చేయొచ్చు. ప్యాకెట్ పైన హాఫ్ కేజీ అని ఉంటుంది. అంత షుగర్ని మనము తినాలనుకుంటే వేసుకోవచ్చు. అంత స్వీట్ వద్దు అనుకుంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ సరిపోతుంది ఒక ప్యాకెట్కి. తరువాత ఒక గ్లాసు చక్కెరకు one and half glass water తీసుకోండి. ఇది చిక్కగా ఉంటుంది సిరప్. ఒకవేళ మీకు కొంచెం వాటర్ లాగా సిరప్ కావాలనుకుంటే టూ గ్లాసెస్ వేసుకోండి. దీన్ని గరిటెతో ఒకసారి కలిపి స్టవ్ పై పెట్టేయండి. స్టవ్ స్టవ్ పై పెట్టాక దాన్ని పది నిమిషాల పాటు అలా మరగనివ్వండి. సిరప్ని స్టవ్ పై ఉంచుకున్నాక మనము గులాబ్ జామున్లను ఉండలుగా తయారు చేసుకుందాం. కొద్దిగా నెయ్యి తీసుకోండి. నెయ్యి తీసుకొని ముందు పిండిని నెయ్యితో బాగా తడపండి. తడిపిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చేతుల మధ్యలో ఉంచుకొని పిండిని కొద్దిగా ఒత్తినట్టు చేయాలి. అలా చేశాక బాల్లా చుట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల గులాబ్ జామున్ అనేది లోపల మంచిగా ఉడుకుతుంది. ఇది ఒక మంచి టిప్, మీరు దీన్ని ట్రై చేసి చూడండి. తరువాత అలానే పిండినంతా మనము గులాబ్ జామున్లుగా చుట్టుకోవాలి. ఈ ఉండలను మనము ప్యాకెట్పై థర్టీ అని చూపిస్తారు. మనకు చిన్న సైజులో చేసుకుంటే థర్టీ కంటే ఎక్కువగానే చేసుకోవచ్చు. లేదు అంటే మనం తక్కువ కావాలి, ఇంకా గులాబ్ జామున్ అన్ని అవసరం లేదనుకుంటే మనం కొద్దిగా పెద్ద సైజ్ చేసుకుంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ కూడా చేసుకోవచ్చు. చిన్నగా చేయడం వల్ల గులాబ్ జామును లోపల ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు బాగా ఉడుకుతుంది. పెద్ద సైజ్ చేయడం వల్ల పైన పిండి తొందరగా వేగి లోపల పిండి వేగదనమాట. అందుకనే ఉండలని చిన్న సైజ్ చేసుకుంటే గులాబ్ జామున్ బాగుంటుంది. తర్వాత షుగర్ సిరప్లో యాలకుల పొడిని వేసుకోవాలి. యాలకుల పొడి హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. నేను యాలకుల పొడిని తయారు చేసుకొని ఉంచుకుంటాను స్వీట్స్ కోసం. అదే పొడిని అందులో వేశాను. తర్వాత ఒక బాండిలో గులాబ్ జామున్లు మునిగేలాగా ఆయిల్ని వేసుకోండి. తర్వాత ఆ ఆయిల్ వేడెక్కాక గులాబ్ జామున్లను కొద్ది కొద్దిగా వేసుకొని మనము వేయించుకోవాలి. ఇవి వేయించేటప్పుడు హై ఫ్లేమ్లో ఉంచకూడదు, మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించండి. బాల్స్ని వేసిన వెంటనే మనం గరిటెతో కదపకూడదు. అలా కదిపితే బాల్స్ అన్నీ విరిగిపోతాయి. గట్టిగా కదిపితే విరిగిపోతాయి. అందుకనే ఒక టూ త్రీ మినిట్స్ ఆగి గరిటెతో కదపాలి. తర్వాత నిదానంగా వాటిని నూనెలో వేయించాలి. బాల్స్ ఎటువైపు అయితే వేగలేదో వాటిని మనము తిప్పుతూ కాల్చుతూ నిదానంగా వేయించుకోవాలి. మీకు కలర్ ఏ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అంటే లైట్ బ్రౌన్ లేదా డార్క్ బ్రౌన్. కొంతమంది కాలాజామున్ లాగా బ్లాక్గా కూడా ఇష్టపడతారు, అలా కూడా వేయించుకోవచ్చు. మీ ఇష్టం అది, మీకు నచ్చినట్టు మీరు వేయించుకోవచ్చు. ఇంకా నాకైతే కొంచెం ఎక్కువగా వేయించుకుంటేనే నచ్చుతుంది, ఎందుకంటే లోపల పిండి కూడా బాగా ఉడుకుతుంది అన్నట్టు. ఇంకా ఇలా నేను త్రీ టైమ్స్ వేసాను. ఒక్కొక్కసారి టెన్ ట్వెల్వ్ బాల్స్ని వేసి వేయించాను. ఇప్పుడు సెకండ్ టైం వేస్తున్నాను. ఇప్పుడు కూడా ట్వెల్వ్ బాల్స్ దాకా వేసాను. ఇంకా ఇవి వేగుతూ ఇలా వేగి వేగుతూనే ఉంటాయి. మనము ఇంకా నిదానంగా వేయించుకోవాలి.
ఇంకా ఇలా మా ఛానల్ని చూసి ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వంట మీ వాళ్ళకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళకు షేర్ చేయండి. మీరు ఆదరిస్తూ ఉంటే మేము ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకోసం పోస్ట్ చేస్తూనే ఉంటాము. తర్వాత నేను ఇంకా చాలా వంటలను వీడియోలో అప్లోడ్ చేశానండి ఇంతకుముందు వీడియోలలో. అవి కూడా మీరు ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ట్రై కూడా చేయండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటాం కదా, మనకు ఎలా నచ్చి ఏ విధం నచ్చితే ఆ విధంగా చేసుకోవాలనేది నా నా అభిప్రాయం. ఇంకా మీరు ఎలా అనుకుంటారో, మీకు మీరు అలా అనుకుంటారా? అనుకుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నా వంట నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలి అంటే, ఇంకా ఏదైనా వంట రెసిపీలు కావాలంటే మీరు కామెంట్ బాక్స్లో అడగొచ్చు, నేను వాటిని కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది థర్డ్ టైం అనమాట నేను గులాబ్ జామున్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం. ఇంకా డీప్ ఫ్రై చేయడం కూడా అయిపోయింది. ఇంకా తర్వాత వీటిని సిరప్లో వేసుకోవాలి. నాకైతే థర్టీ ఫోర్ గులాబ్ జామున్లు అయ్యాయి. ఇంకా చిన్న చిన్న బాల్స్లా చేసినందుకు మీరు కావాలనుకుంటే మీకు నచ్చినన్ని చేసుకోవచ్చు. ఇంకా ఇలా మా వీడియోలను చూస్తూ ఆదరించండి. ఇలా గులాబ్ జాములను మనము ఒక నైట్ అంతా నానబెట్టుకొని మరుసటి రోజు తింటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా గులాబ్ జామ్ను మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు. అలాంటివన్నీ నేను నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తాను. ఇలానే మా ఛానల్.